సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయిన సందర్భంగా నాలుగు వందల ఇరవై హామీలు కాకపోవడంతో గాంధీ వర్ధంతి సందర్భంగా నిరసన ర్యాలీ చేపట్టారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని, కాంగ్రెస్ వారికి జ్ఞానోదయం కలిగించే విధంగా బుద్ధి ప్రసాదించాలని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు.
ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంలో ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వందల ఇరవై రోజులు ఈ రోజుకి అవుతుంది అధికారంలోకి వచ్చి. ఈ నాలుగు వందల ఇరవై రోజుల్లో కూడా నాలుగు వందల ఇరవై హామీలలో ఒక హామీ కూడా పూర్తి చేయలేదు. మరి వారికి జ్ఞానోదయం కలిగించాలని చెప్పేసి మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. వీళ్ళు పచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజలని మభ్యపెడుతూ అప్పుడు అధికారంలోకి వచ్చిర్రు. ఇప్పుడు కూడా అదే మాదిరిగా అబద్ధాలు చెప్పుకుంటూ ముందుకు సాగుతుర్రు. ఎన్ని వాగ్దానాలు ఎన్నిసార్లు చెప్పిండ్రంటే ముఖ్యంగా ఒక నాలుగైదు ఐటమ్స్ ఇప్పుడు మొన్ననే సంక్రాంతికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, సంక్రాంతికి రైతు భరోసా ఇస్తాము, సంక్రాంతికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తాము, సంక్రాంతికి కొత్త రేషన్ కార్డులు ఇస్తామని లేటెస్ట్గా చెప్పిన మాటలే ఉన్నాయి. దాని తర్వాత సంక్రాంతి ఎగగొట్టేసి తర్వాత అంతకుముందేమో దసరా అన్నారు, తర్వాత సంక్రాంతి, సంక్రాంతి తర్వాత ఇరవై ఆరు జనవరి నాడు ఇస్తామని చెప్పేసి మాట్లాడారు. ఒక సందర్భంలో ఏమో నవంబర్ తొమ్మిది తారీఖు నాడు ఇందు సోనియమ్మ జయంతి ఉంది, ఆ రోజు ఇస్తామని చెప్పి కూడా మాట్లాడారు. ఇన్ని డిసెంబర్ తొమ్మిది నాడు ఇన్ని ఇన్ని వాగ్దానాలు చేసి ఒక్క మాట కూడా నిలబెట్టుకోకుండా ప్రజలకు మోసం చేస్తున్నారు, వంచిస్తున్నారు. ముఖ్యంగా రైతులను కూడా వంచిస్తున్నారు, మహిళలను వంచిస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలకు వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చకుండా వాళ్ళని మోసం చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళి ప్రజలని ఇంకా భ్రమలలో పెట్టి వాళ్ళని వాడుకుందాము, స్థానిక సంస్థల ఎన్నికలు వాడుకుందాము, ఎమ్మెల్సీ ఎన్నికలు వాడుకుందాము, మున్సిపల్ ఎన్ని ఎన్నికల్లో వాడుకుందామనే ఒకటే ఏకైక ఉద్దేశంతో రకరకాల నాటకాలు ఆడుకుంటూ వాళ్ళు ముందుకు పోతుండ్రు. మరి మహాత్మా గాంధీ గారు వారికి జ్ఞానోదయం కలిగించి వాళ్ళు ఇచ్చిన హామీలు అంటే గాంధీ అని పేరు పెట్టుకొని గాంధీ గాంధీ గారికి అవమానం జరిగే విధంగా గాంధీ గారేమో సత్యమేవ జయతే అని చెప్పేసి మన భారతదేశానికి స్వతంత్రం కొరకని పోరాటం చేసి అహింసా మార్గంలో పోరాటం చేసి దేశం దేశానికి స్వతంత్రం సాధించుకుంటే ఈ దుర్మార్గులు గాంధీ అని పేర్లు పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చేసి సోనియా గాంధీ ఒక డిక్లరేషన్ చేస్తుంది, రాహుల్ గాంధీ ఒక డిక్లరేషన్, ప్రియాంక గాంధీ ఒక డిక్లరేషన్ చేస్తారు. ఇవన్నీ డిక్లరేషన్లు అన్నీ కూడా వచ్చి బూటకం ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా వీళ్ళకి బుద్ధి చెప్పే ఆలోచనలు ఉన్నారు. ఈరోజు కూడా వీళ్ళు మొన్న ఇరవై ఆరు నాడు ప్రారంభించినంటే అది కూడా ఒక నాటకమే. కేవలం మండలానికి ఒక గ్రామం అని చెప్పేసి ఈ స్కీమ్లన్నీ కూడా స్టార్ట్ చేసినట్టు చేసిండ్రు. ఈ స్కీములు స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకి తెలుసు ఎట్లా ఉన్నా ఎన్నికల కోడ్లు వస్తాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి పుట్టి ఇట్లా స్టార్ట్ చేసి మేము ఇస్తున్నామని చెప్పేసి ప్రజలని భ్రమలో పెట్టి మళ్ళీ ఓట్లు తీసుకొని అధికారంలోకి వద్దామని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఇంతకుముందు మేము డిమాండ్ చేసిన విధంగా వాళ్ళు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏదైతే రైతు భరోసా ఏడు వేలున్నర ప్రతి పంటకి పదిహేను వేలు ఒక ఎకరాకి ప్రతి సంవత్సరానికి ఇవ్వాల్సిన బకాయిలు మొత్తం పదిహేడు వేల ఐదు వందలు ఇస్తేనే వాళ్ళని నమ్మాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అదే వాళ్ళు చెప్పింది అదే బోనస్ కూడా ప్రతి ఒక్క పంటకి ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. ప్రతి ఒక్క పంటకు బో బోనస్ ఇస్తేనే రైతులు వాళ్ళని నమ్మాలి, లేకపోతే వాళ్ళని నమ్మకూడదని నమ్మకూడదని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రైతు మన ఇందిరమ్మ ఆత్మీయ భరోసాని పేర్లు అయితే మంచి మంచిగా పెడతారు, ఇందిరమ్మ, సోనియమ్మ, రాజీవ్ రాజీవ్ గాంధీ అది ఇది అన్ని పేర్లు అన్నీ మంచిగా పెడతారు. ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలు ఏం చెప్పిందంటే ప్రతి ఒక్క కూలీవాడికి పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరానికి ఇస్తామని అన్నారు. ప్రతి ఒక్కరి కూలీ వాళ్ళకి ఇస్తలేరు కాబట్టి వాళ్ళకు ఓటు ద్వారా రాబోయే స్థానిక సంస్థలు కానీ మున్సిపాలిటీ కానీ ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని చెప్పేసి మా ఏవైతే కూలీ పని చేసుకునే వారు ఉంటారో వాళ్ళందరూ కూడా తొంభై శాతం మంది ఉపాధి హామీ పథకంలో పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఈరోజు ఏమంటున్నారు, లిస్టు మొత్తం ప్రతి ఊర్లో పోయి నీ ఊర్లో రెండు వందల ఇండ్లు ఇగో శాంక్షన్ అయిపోయినాయని చెప్పేసి అబద్ధాలు చెప్తున్నారు. మీకు దమ్ముంటే మీరు నీతి నిజాయితీ గల వ్యక్తులైతే అటు రేవంత్ రెడ్డి గారు కానీ ఇక్కడ సురేష్ షెట్కర్ గారు కానీ, లేకపోతే సంజీవ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కానీ, మీకు దమ్ముంటే, మీరు నిజాయితీగా ఉంటే, మేము ఏ రకంగా అయితే ఆన్లైన్లో అన్ని పేర్లు పెట్టినామో మీరు ఆన్లైన్లో శాంక్షన్ లిస్ట్ పెట్టాలని చెప్పేసి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలకు మోసం చేయకండి, భ్రమలు పెట్టకండి. ఏ ఊరికి ఎన్ని మంజూరు ఇచ్చారో చెప్పండి. మీరు ఇంతకుముందు ఏవైతే ఇరవై ఆరు నాడు ప్రారంభించినారో అక్కడ కూడా పచ్చి అబద్ధాలు చెప్పారు. రాపార్తీకి వెళ్ళి అక్కడ లిస్టులో ఉన్నాయని శాంక్షన్ అయినాయని చెప్పి చెప్పిర్రు. అదే మాదిరిగా జూకల్కి వెళ్తే అక్కడ శాంక్షన్ అయ్యని చెప్పిర్రు, ఇరక్పల్లికి వెళ్తే అక్కడ శాంక్షన్ అయినాయని చెప్పిర్రు, గణపూర్కి వెళ్తే అక్కడ శాంక్షన్ అయినాయని చెప్పిర్రు. ఈ రకంగా అన్ని మండలాల్లో కూడా ఒక్కో గ్రామం తీసుకుంటే ఇందిరమ్మ లిస్టు ఏదైతే ఆన్లైన్ చేస్తున్న అప్లికేషన్లు పెట్టుకున్నారో ప్రతి ఒక్కరికి మంజూరైందని చెప్పారు. మీరు ఒకవేళ చేసి ఉంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే, మీరు అబద్ధాలు మాట్లాడకపోతే మీరు ఇమీడియట్గా వాళ్ళందరికీ మంజూరు పత్రాలు ఇవ్వాలి. అదే మాదిరిగా మంజూరు కాని వాళ్ళందరికీ కూడా మీరు ఏ రకంగా అయితే మాట ఇచ్చారో ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రేషన్ కార్డుల విషయంలో కూడా రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నాం మంజూరు చేస్తున్నాం అని మాట్లాడారు. ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది. మీరు చార్సో బీస్ గాళ్ళు ఒక్క రేషన్ కార్డు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే, టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ అప్పుడు అధి అధికారంలోకి రాగానే మేము రేషన్ కార్డులు కొత్త ఇచ్చినాం. రేషన్ కార్డులకు నాలుగు కిలోల జాగాలు ఆరు కిలోలు బియ్యం ఇచ్చినాం. మీరు కొత్తగా ఏమీ చేసింది ఏమీ లేదు. పూర్తిగా అబద్ధాలు చెప్పకుండా ఇప్పుడు మీరు ఎన్ని రేషన్ కార్డులు ఇస్తున్నారు, ఏ ఊరికి ఎన్ని ఇస్తున్నారు అనేది క్లారిటీగా చెప్పాలి. అదే మాదిరిగా బియ్యం కూడా ఇమీడియట్గా అలాట్మెంట్ చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మా మహిళా సోదరుమణులకు ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెలకి ఇస్తామని మాట ఇచ్చారు. ఆ లెక్కను చూస్తే ఇప్పటి వరకు సుమారుగా ఒక్కొక్కరికి పదమూడు నెలలు అయింది. పదమూడు నెలలు అంటే ఎంత బకాయి అంటారో అర్థం చేసుకోండి. ఏ ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది. పదమూడు దగ్గర సుమారుగా నలభై వేల రూపాయలు ఒక్కొక్కరికి బకాయి పడ్డారు. నలభై నుంచి యాభై వేల రూపాయలు వాళ్ళకు బకాయి పడ్డారు. అవి ఇస్తేనే మహిళ కూడా వాళ్ళకు ఓట్లు వేయాలి, లేకపోతే వాళ్ళకు గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం. మరి అదే మాదిరిగా అన్నదమ్ముళ్ళు వాళ్ళందరికీ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పేసి మాట్లాడారు. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే పడతాయని మాట్లాడారు. కానీ ఇప్పటి వరకు ఆ రెండు వేల రూపాయలు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. ఇప్పటికే ఒక రెండు మూడు నెలల రూపాయలు వాళ్ళ పెన్షన్ డబ్బులు కూడా ముంచేసారు, వాళ్ళకి అన్యాయం చేశారు. వాళ్ళకి ఇమీడియట్గా నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చిండ్రు. వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంకొకటి ముఖ్యమైనది, యువతకు బాగా అబద్ధాలు చెప్పి మోసం చేసి నాలుగు వేల రూపాయలు ప్రతి మాసానికి ప్రతి నెలకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. తర్వాత అయితే నిరుద్యోగ భృతి ఇవ్వకుండా మొత్తం ఎగగొట్టడమే కాక ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఒక్క ఉద్యోగం ఇప్పటివరకు ఇవ్వలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడు సెలక్షన్ చేసిన ఉద్యోగస్తులకే ఎలక్షన్ కోడ్ మూలంగా ఇవ్వలేకపోయినాం. ఆ మంజూరు పత్రాలు ఇచ్చి మేము ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి అబద్ధాలు చెప్తున్నారు. వాళ్ళకి ఎట్లయితే మీరు క్యాలెండర్ పెట్టి సంవత్సరానికి ఉద్యోగాలు ఇస్తామన్నారో ఆ ఉద్యోగాలు ఇవ్వాలి. మా మహిళా సోదరుమణులకు కళ్యాణ లక్ష్మి ఉట్టి ఏమిస్తున్నావు కేసీఆర్, నువ్వు బిచ్చమేస్తున్నావా, లక్ష రూపాయలు నీకు తులం బంగారం ఇస్తాను ఈ జూటా రేవంత్ రెడ్డి. ఆ జూటా రేవంత్ రెడ్డికి మళ్ళీ ఇక్కడ కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో బాండ్ పేపర్లు రాసిచ్చిన ఈ దొంగ ఎమ్మెల్యేలకు కూడా మరి మీ మహిళా సోదరుమణులు తప్పకుండా బుద్ధి చెప్పాలి. వాళ్ళకు వస్తే సీపురు కట్టలు చూపెట్టి తరిమి కొట్టాలని చెప్పేసి నేను మహిళా సోదరుమణులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రకంగా కాలేజీలకు వెళ్ళే అమ్మాయిలను కూడా వాళ్ళని కూడా అబద్ధాలు చెప్పారు. ఏమన్నారు, ప్రతి ఒక్క అమ్మాయికి స్కూటీ ఇస్తాం, ఉచితంగా స్కూటీ ఇస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఏ ఒక్కరికి కూడా ఇప్పటి వరకు స్కూటీ ఇవ్వలేదు. దాని ఊసు లేదు, మన్ను లేదు, మశానం లేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ నాయకులకు ప్రతి ఒక్కరు వీలైన కాడికి ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళని ఖండించాలి. వాళ్ళకు మీరు కొట్టలేని పరిస్థితి ఉంటే, తిట్టలేని పరిస్థితి ఉంటే పోలీస్ నిర్బంధంలో మీటింగ్లు చేస్తున్నారు. పోలీసులను పెట్టుకొని ఊర్లలోకి వస్తున్నారు. ఎందుకంటే తంతరని వాళ్ళకే భయం ఉన్నది. ఊర్లలోకి పోతే ఎంబడివాడి కొడతారనే భయం వాళ్ళకు ఉన్నది. కాబట్టి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనమేమో సాఫీగా ఊర్లలో పోయి మాట్లాడుతుంటే ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ, ఈరోజు పోలీసు వాళ్ళు లేని వాళ్ళు ఎక్కడ కూడా కదిలే పరిస్థితి లేరు. సందర్భం వస్తుంది, ఎప్పుడోసారి దొరుకుతారు, పోలీసు వాళ్ళని తీసుకొని వస్తున్నారు. ఎన్ని రోజులు పోలీసు వాళ్ళని ఎంబడి పెట్టుకొని తిరుగుతారు, ఎక్కడెక్కడ ఎంబడి పెట్టుకొని తిరుగుతారు, అది కూడా చూద్దాం. ఒకవేళ మీకు అవకాశం వస్తే మాత్రం మీకు జరిగిన అన్యాయానికి మహిళా సోదరులు తప్పకుండా బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేస్తున్నా. అదే మాదిరిగా ఇచ్చిన చేసుకోవాలని ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఆల్రెడీ నిన్న నుంచి అమల్లోకి వచ్చేసింది. ఇది కాగానే M P T C election, Z P C election code వస్తుంది. అది కాగానే సర్పంచ్ ఎలక్షన్లో కోడ్ వస్తుంది. ఇట్లా ఒకటి కాగానే ఒకటి కోడ్లు వస్తాయి. ఈ కోడ్ల ద్వారా ఇంకో సంవత్సరం అబద్ధాల మీద కాలయాపన చేద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మహాత్మా గాంధీ గారికి వాళ్ళ జ్ఞానోదయం కలిగించి వాళ్ళకు బుద్ధి మంచిగా కలిగి ఈ స్కీమ్లన్నీ కూడా ఈ అమలు అయ్యేటట్టు వాళ్ళ జ్ఞానోదయం కలిగించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
Raju, like, share and subscribe to Syera T V. Oh Syera.